రాష్ట్ర సెక్రటరీని నేను. ఈ రోజు మనకి ఈ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఎందుకంటే రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వం అనేది ఏదైతే బ్రిటిష్ గవర్నమెంట్ ఇచ్చిందో నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్స్ గా తీసుకొచ్చారు. అందులో ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలతో పాటు సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ అని, సినీ కార్మికుల ఎంప్లాయీస్ యాక్ట్ అని, అలాగే వర్కింగ్ జర్నలిస్ట్ ఎంప్లాయీస్ యాక్ట్ అని రకరకాల యాక్ట్లు అనేవి మన కార్మికులకి ఉపయోగపడే విధంగా ఉండేవి. ఇప్పుడు తీసుకొచ్చి లేబర్ కోడ్స్ గా తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్స్ తీసుకురావడం అనేది పూర్తిగా మన సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ కానీ, వర్కింగ్ జర్నలిస్ట్ ఎంప్లాయీస్ యాక్ట్ కానీ, అలాగే సినీ కార్మికుల ఎంప్లాయీస్ యాక్ట్ కానీ, భవన నిర్మాణ కార్మికుల ఎంప్లాయీస్ యాక్ట్ కానీ, ఇవన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యం అయిపోయి పూర్తిగా మన యొక్క కార్మికుల నుంచి వెళ్ళిపోతాయి. అంతేకాకుండా మెడికల్ రిప్రజెంటేటివ్స్ మేము అందరం కార్మికులుగా గుర్తించడం అనేది రాష్ట్ర ప్రభుత్వం సెక్షన్ టూ ఎస్ కింద ఇచ్చినప్పటికీ మనందరం ఎంప్లాయీస్ అని చెప్పి ఈ కార్మిక చట్టాలను పూర్తిగా వర్తించకుండాను ఇది ఒక కుట్రపూరితంగా చేసింది. కాబట్టి ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తం మీద ఈ రోజు అనేది ఏదైతే రాజపతి ఇచ్చిందో ఇవి ఇవాళ ఇక్కడ దగ్ధం చేయడం జరిగింది. దేశం మొత్తం మీద మూడు వందల అరవై ఐదు యూనిట్లలో కూడా ఈ కార్యక్రమం ఇవాళ చేస్తూ ఈ రోజు కలెక్టర్ గారికి మెమరాండం కూడా ఇవ్వబోతున్నాం. ఇటువంటి కార్యక్రమం అనేది ఇంకా మేము ఉధృతం చేస్తాం. ఈ బ్యాచ్ నుంచి ఒక నాలుగు రోజులు బ్యాక్ బ్లాక్ బ్యాగ్ తొడిగే మేము ఈ పనిలోకి వెళ్తాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చెప్పిన ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసిన ప్రజా వ్యతిరేక విధానాలన్నీ కూడాను మాకు ముఖ్యంగా ఆప్తులైన వాళ్ళు విశాఖపట్నంలో ఐదు వేల మంది డాక్టర్లు ఉన్నారు, ఐదు వేల మంది మెడికల్ స్టోర్స్ ఉన్నారు, రెండు వందల మంది డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం వెళ్ళేందుకు సోషల్ మీడియాలో పంపిస్తాం. అంతేకాకుండా మేము వాళ్ళు విజిట్ చేసేటప్పుడు నరేంద్ర మోడీ చేసిన కార్మిక కర్షక వ్యతిరేక విధానాలన్నీ కూడాను మేము పూర్తిగా ప్రోత్సాహం చేయడానికి ఈ వాళ్ళ నుంచే ఆరంభించాం.